Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అపూర్వ ఎవరూ చూడకుండా శారద కట్టిన ముడుపు తీసుకొని కారులోకి వచ్చి కూర్చుంటుంది. ముడుపుని ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. ముడుపులో ఒక చిట్టి ఉంటుంది. ఆ చిట్టీని ఓపెన్ చేసి చదువుతూ ఉంటుంది. భగవంతుడా, నా భర్తను బ్రతికించినందుకు నీకు వేల వేల వందనాలు, కోటి కోటి దండాలు, నీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేనయ్యా అని చెప్పి రాసి ఉంటుంది. అది చూసి అపూర్వ షాక్ అవుతుంది. ఇదేంటి, శారద ఆయన్ను బ్రతికించారని చెప్పి ఈ ముడుపులో రాసింది, అంటే కృష్ణప్రసాద్ బ్రతికున్నాడా అని అపూర్వ షాకింగ్గా ఆలోచిస్తూ అలానే చూస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ బ్రతికుండబట్టే శారద పసుపు కుంకుమలు తీయలేదా? కృష్ణప్రసాద్ బ్రతికుంటే ఎక్కడ బ్రతికున్నట్టు అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ బ్రతికుంటే ఖచ్చితంగా కృష్ణప్రసాద్ ఎక్కడ ఉన్నాడో శారదకు భూమికి తెలిసి ఉంటుంది. కృష్ణప్రసాద్ బ్రతికున్నాడో లేదో ఎలా తెలుసుకోవడం అని చెప్పి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. కృష్ణప్రసాద్ మొదటి పెళ్ళంతో సంతోషంగా ఉంటూ రెండో పెళ్ళాన్ని చచ్చినట్టు నమ్మిస్తున్నావా? చెప్తాను, నిన్ను ఎలా బయటికి తీసుకురావాలో నాకు తెలుసు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ అందరి ముందుకు వచ్చే వరకు ఈ నిజాన్ని నా మనసులోనే ఉంచుకోవాలి, ఎవరికి చెప్పకూడదు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శారద ఇంటికి వెళ్తుంది. శారద ఇంటికి వెళ్ళగానే గగన్ శారదను హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటాడు. గగన్, ఏమైంది అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఆ రోజు నిన్ను గన్తో షూట్ చేపించింది ఎవరో తెలుసా అమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఎవరు గగన్ అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇంకెవరమ్మా, ఆ అపూర్వనే అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఆ విషయం నాకు తెలుసు గగన్ అని చెప్పి శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావమ్మా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు గగన్, ఆ అపూర్వ మనుషుల్ని ఎందుకు ఇలా చంపుతుందో అర్థం కావట్లేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అందుకే అమ్మా, ఆ అపూర్వకు చెక్ పెట్టేద్దాం అనుకున్నాను, కానీ ఆ అపూర్వ నా నుంచి తప్పించుకొని పారిపోయి పోలీస్ స్టేషన్లో దాక్కుందమ్మా. ఈరోజు నా చేతి నుంచి ఆ అపూర్వ తప్పించుకుందే, కానీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా దొరుకుతుంది. ఆ రోజు దాన్ని అంతు చూస్తాను అని చెప్పి గగన్ శారదకు చెప్తూ ఉంటాడు. వద్దు గగన్, ఆ అపూర్వను చంపి నీ చేతులకి మట్టి అంటించుకోకు. ఆ అపూర్వ పాపం పండే రోజు త్వరలోనే ఉంది. ఆ రోజు కోసం అందరం ఎదురు చూద్దాం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నాకు ఇక్కడ ఒక విషయం అర్థం కావట్లేదమ్మా, అసలు ఆ అపూర్వకు నువ్వు ఏం ద్రోహం చేశావు, నిన్నెందుకు చంపాలనుకుంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు.
ఇప్పుడు శోభచంద్ర గారిని చంపింది ఆ అపూర్వేనని, దానికి సంబంధించిన కెమెరా నా దగ్గర ఉందని, అపూర్వ అందుకే నన్ను చంపాలనుకుందని గగన్కి తెలిస్తే పోలీస్ స్టేషన్లో ఉన్న అపూర్వను కూడా గగన్ వదిలిపెట్టడు. ఈ విషయాన్ని నేను గగన్కి చెప్పకూడదు అని చెప్పి శారద మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏమో గగన్, నాకు తెలీదు. ఆ అపూర్వ ఒక రాక్షసి, నరరూప రాక్షసి. మనుషుల్ని అసలు ఎలా చంపుతుందో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నువ్వే అన్నావు కదమ్మా దాని పాపం పండుతుందని, దాని పాపం పండుతుందని ఎదురు చూద్దాం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అపూర్వ ఇంటికి వెళ్తుంది. కుటుంబ సభ్యులందరినీ కూడా పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వచ్చి ఎందుకు పిలిచావు, ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. కృష్ణప్రసాద్ చనిపోయి చాలా రోజులైంది. మనం ఎవరం కూడా కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేయలేదు. పిండ ప్రదానం చేయకపోతే కృష్ణప్రసాద్ ఆత్మ శాంతించదు. అందుకే రేపే కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. నువ్వు నిజంగా చాలా గొప్పదానివి వదినా. అసలు ఎవరు కూడా ఆ విషయం గురించి ఆలోచించనే లేదు. ఆయన ఆత్మశాంతి కోసం నువ్వు చాలా బాగా ఆలోచించావు అని చెప్పి మీరా అపూర్వను అంటూ ఉంటుంది. ఈ ఇంట్లో ఉండే ప్రతి ఒక్కరూ నా వాళ్లే అనుకుంటాను మీరా, కానీ నన్ను మాత్రం కొంతమంది శత్రువులా చూస్తూ ఉంటారు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. బాధపడకండి వదినా, తప్పకుండా అందరూ మిమ్మల్ని అర్థం చేసుకునే రోజు వస్తుంది అని చెప్పి మీరా చెప్తూ ఉంటుంది. రే చెర్రీ, రేపు పిండ ప్రదానం చేయాలి కదా, ఆ ఏర్పాట్లు చెయ్యి, నేను దగ్గర వాళ్ళకు కూడా చెప్తాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. సరే అత్తయ్య అని చెప్పి చెర్రీ అంటాడు. అసలు కథ ఇప్పుడు మొదలైంది. ఒసే శారద, ఆ కృష్ణప్రసాద్ ఎక్కడ ఉన్నా బయటికి వస్తాడు. నీ నోటితో నువ్వే కృష్ణప్రసాద్ బ్రతికున్నాడని చెప్తావు, చూస్తూ ఉండవే అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. చిన్న పనుంది, చూసుకొని వస్తాను అని చెప్పి అపూర్వ బయటికి వెళ్తుంది. ఇక అపూర్వ సరాసరి గగన్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది. గగన్ అప్పటికే ఆఫీస్కి వెళ్ళిపోతాడు. శారదా శారదా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇక శారద బయటికి వచ్చి అపూర్వను చూసి షాక్ అవుతుంది. మళ్ళీ ఎవరిని చంపటానికి వచ్చావు అపూర్వ అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఏంటి, నేను ఎవరినో చంపినట్టు నువ్వు చూసినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఓ, ఆ శోభచంద్ర మర్డర్ గురించి తెలుసుకునే మాట్లాడుతున్నావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. శోభచంద్రని చంపావు, ఇంకా తెలియకుండా ఎంతమందిని చంపావో నీకే తెలియాలి అపూర్వ, కానీ నీతో పాటు ఇంకొకరికి కూడా తెలుస్తుంది అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అవునా, ఎవరా ఇంకొకరు చెప్పు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, ఆ దేవుడు తప్పకుండా నీ పాపం పండేది ఆ దేవుడి దగ్గరే అపూర్వ అని చెప్పి శారద అంటూ ఉంటుంది.
నన్ను బెదిరించింది చాలే, కానీ నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దామని వచ్చాను అని చెప్పి అపూర్వ అంటుంది. ఏంటా ముఖ్యమైన విషయం అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అప్పుడే భూమి కూడా వస్తుంది. ఈ నరరూప రాక్షసిని ఇంట్లోకి ఎందుకు రానిచ్చావత్తయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. మీ అత్త ఏమి నాకు పర్మిషన్ ఇస్తే నేను రాలేదమ్మా భూమి, సరాసరి డైరెక్ట్గా వచ్చేశాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. మా బావ ఇంట్లో ఉండుంటే కనుక ఈరోజు నీ శవం ఇక్కడే లేచేది అపూర్వ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. గగన్ ఇంట్లో లేడని తెలుసుకునే వచ్చాను భూమి, మరీ నీకు నేను అంత పిచ్చిదానిలా కనిపిస్తున్నానా ఏంటి అని చెప్పి అపూర్వ అంటుంది. నువ్వు పిచ్చిదానివని ఎవరన్నారులే, కానీ వచ్చిన పనేంటో చెప్పు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ ఎంత కాదనుకున్నా కూడా శారదకు భర్త కదా, రేపు కృష్ణప్రసాద్కి పిండ ప్రదానం చేస్తున్నాము, మీరు కూడా రావాలని చెప్పి చెప్పడానికి వచ్చాము అని చెప్పి అపూర్వ అంటుంది. ఆ మాట వినగానే శారద భూమి ఇద్దరు కూడా షాక్లో ఉంటారు. ఏంటి షాక్ అవుతున్నారు? చనిపోయిన వాళ్ళకు పిండ ప్రదానం చేస్తారు కదా, అందుకే పిండ ప్రదానం చేస్తున్నాము అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మీరిద్దరూ ఎందుకు ఇంత షాక్ అవుతున్నారో నాకు అర్థం కావట్లేదు. కేపీ బ్రతికున్నాడా, అందుకే మీరిద్దరూ ఇంత షాక్లో ఉన్నారా అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. మామయ్య చనిపోయాడని మీరే కదా డెడ్ బాడీ తీసుకొచ్చారు, బ్రతికున్నాడని మేమేలా అనుకుంటాం అపూర్వ అని చెప్పి భూమి అంటుంది. నువ్వు మామూలు దానివి కాదే, మీ నోటి నుంచి నిజం ఎలా బయట పెడతానో చూస్తూ ఉండండి అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. సరే నేను బయలుదేరుతున్నాను, రేపు పిండ ప్రదానానికి తప్పకుండా రండి అని చెప్పి అపూర్వ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. చూడండి, రేపు కేపీ ఖచ్చితంగా బయటికి వస్తాడు. అప్పుడు కేపీ శారద భూమి ఆడుతున్న నాటకం అందరి ముందు బయటపడుతుంది అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శారద భూమి దగ్గరకు వెళ్ళి భూమిని హగ్ చేసుకొని, అమ్మ భూమి, ఏంటమ్మా ఇది? మీ మామయ్య బ్రతికుండగానే మీ మామయ్యకు పిండ ప్రదానం అంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య పెద్దగా మాట్లాడకండి, ఆ అపూర్వ విన్నదంటే ఇంకేమైనా ఉందా అని చెప్పి భూమి అంటుంది. ఎలాగైనా సరే ఈ పిండ ప్రదానాన్ని ఆపాలి భూమి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. నేనున్నాను కదా, అన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి భూమి అంటుంది. సరే అమ్మా, నేను హాస్పిటల్కు వెళ్తున్నాను, ఇప్పుడే మీ మామయ్య పేరు మీద పూజ చేపించుకొని వచ్చాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నేను కూడా వస్తాను అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. సరే భూమి అని చెప్పి శారద భూమి ఇద్దరూ కలిసి క్యారేజ్ తీసుకొని హాస్పిటల్కు బయలుదేరతారు. ఇక కృష్ణప్రసాద్ డల్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఏమండి అని శారద పిలవటంతో, వచ్చారా శారద, నాకు ఇక్కడ అస్సలు ఉండబుద్ధి కావట్లేదు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. అలా అంటే ఎలా అండి, కొన్ని రోజులు ఓపిక పట్టండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ఇక శారద పూజ చేపించిన కుంకుమ తీసుకొచ్చి కృష్ణప్రసాద్ నుదుటిన పెడుతుంది. ఏంటి శారద, గుడికి వెళ్ళావా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. అవునండి, మిమ్మల్ని బ్రతికించినందుకు ఆ దేవుడికి అర్చన అభిషేకం చేపించి వచ్చానండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. నేను మీ వరకు మాత్రమే బ్రతికున్నాను శారద, అందరి దృష్టిలో చనిపోయాను అని చెప్పి కృష్ణప్రసాద్ బాధపడుతూ ఉంటాడు. బాధపడకండి అని చెప్పి శారద ధైర్యం చెప్తూ ఉంటుంది.
ఇక శారదా భూమి ఇద్దరు ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. శారద ఇంకా ఎన్ని రోజులు ఇక్కడ ఉండాలో అర్థం కావట్లేదు అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. అప్పుడు శారదా భూమి ఒకరి మొహం ఒకరు చూసుకోవటం కృష్ణప్రసాద్ చూసి, ఏమైంది, మీరెందుకు ఒకరి మొహం ఒకరు చూసుకుంటున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నేను చెప్తాను మావయ్య, మీరు ఈ విషయం విన్న తర్వాత బాధపడకూడదు అని చెప్పి భూమి అంటుంది. ఏంటి భూమి ఆ విషయం అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నిన్న అపూర్వ ఇంటికి వచ్చింది మావయ్య, ఈరోజు మీకు పిండ ప్రదానం చేస్తున్నారంట అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ ఏం మాట్లాడకుండా కంట వెంట తడిపెట్టుకుంటాడు. మావయ్య ఏడవకండి, మీరు ఇప్పుడు నాకు ఒక పని చేసి పెట్టాలి అని చెప్పి భూమి అంటుంది. ఏంటి భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఇక భూమి ఏదో చెప్తూ ఉంటుంది, అదంతా మనకు వినిపించదు. అమ్మ భూమి, నువ్వు నన్ను అడగాల్సిన అవసరం లేదు, మీరు ఏం చెప్తే అది చేస్తాను, నువ్వు చెప్పినట్టే చేస్తానమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. సరే మావయ్య, ఫోన్ తీసుకొని బాత్రూంలోకి వెళ్ళండి, బాత్రూంలో అయితే కనుక ఎలాంటి ఆధారాలు ఆ అపూర్వకు దొరకవు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే అమ్మ భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ ఫోన్ తీసుకొని వాష్రూంలోకి వెళ్తాడు. ఇక భూమి శారద ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. మరోవైపు అపూర్వ ఇంట్లో పిండ ప్రదానానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటుంది. ఒరే చెర్రి, పంతులు గారు ఇంకా రాలేదేంట్రా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. బయలుదేరారంటత్తయ్య అని చెప్పి చెర్రి చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే అపూర్వ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఇదేంటి ఈ సమయంలో ఎవరు వీడియో కాల్ చేస్తున్నారు అని అపూర్వ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్లో కేపీ కనిపిస్తూ ఉంటాడు. కేపీని చూసి అపూర్వ షాక్ అయ్యి కేపీ అని చెప్పి ఫోన్ తీసుకొని పరిగెత్తుకుంటూ బయటికి వెళ్తుంది. అవును, కేపీనే మాట్లాడుతున్నాను, చచ్చాననుకున్నావా అపూర్వ? నేను బ్రతికే ఉన్నాను, నన్ను చంపించి నువ్వు దర్జాగా ఉన్నావా అపూర్వ? నీ బండారం ఇప్పుడే బయట పెడతాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. నిన్ను షూట్ చేసింది నేను కాదు కదా కేపీ, మా బావ కదా అని చెప్పి అపూర్వ అంటుంది. షూట్ చేపించింది నువ్వే కదా, కానీ నన్ను షూట్ చేసింది నువ్వేనని నేను పోలీసు వాళ్లకు చెప్తాను. నీ గురించి అన్ని విషయాలు చెప్పి నిన్ను అరెస్ట్ చేపిస్తాను, నీకు జీవిత ఖైదు పడేలా చేస్తాను అపూర్వ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. కేపీ, ఏంటి కేపీ, మా బావ నిన్ను షూట్ చేస్తే నా పేరు చెప్తానంటున్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మోసం చేసింది నువ్వేనని అందరినీ నమ్మిస్తాను. ఇన్ని రోజులు శోభ చెల్లెమ్మను చంపి నువ్వు అందరినీ ఎలా నమ్మించావో నేను కూడా అలానే నమ్మిస్తాను అపూర్వ. ఇప్పుడు నేను పోలీసు వాళ్లకు ఏం చెప్పినా కూడా ఖచ్చితంగా అది నిజమే అవుతుంది. నువ్వు ఖచ్చితంగా అరెస్ట్ అవుతావు అపూర్వ అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. కేపీ వద్దు కేపీ, నువ్వు ఏం చేయమన్నా చేస్తాను, నా పేరు పోలీసు వాళ్లకు చెప్పొద్దు కేపీ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నీ పేరు నేను చెప్పకుండా ఉండాలంటే పిండ ప్రదానం ఆఫ్ చెయ్యి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు.
కేపీ, ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయాయి. నేను ఇప్పుడు మధ్యలో వద్దంటే మా బావ నన్ను తిడతాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, పిండ ప్రదానం ఆపాలి, లేదంటే నీ పైన పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం ఖాయం, నువ్వు జీవిత ఖైదు అనుభవించటం ఖాయం అపూర్వ అని చెప్పి కృష్ణప్రసాద్ బెదిరిస్తాడు. ఇక కృష్ణప్రసాద్ ఫోన్ కట్ చేయగానే, కేపీ, నా అనుమానమే నిజమైంది, నువ్వు బ్రతికే ఉన్నావు, నన్నే బ్లాక్మెయిల్ చేస్తున్నావు కదా, ఈరోజు పిండ ప్రదానం ఏదో ఒకటి చేసి ఆపుతాను, కానీ నువ్వు ఎక్కడ ఉన్నా నిన్ను బయటికి తీసుకొచ్చి నీ బండారం బయట పెడతాను కేపీ అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.